ఓం నమో భగవతే రామకృష్ణాయ. భక్తులందరికీ నమస్సులు. భగవాన్ శ్రీరామకృష్ణులు అద్భుతమైన ఉదాహరణలు, కథల ద్వారా మహోన్నతమైన జీవిత సత్యాలు, ఆధ్యాత్మిక విషయాలను బోధించేవారు. అందులో స్వామి వివేకానందులకు నచ్చిన, వారు తమ ఉపన్యాసాలలో ఎన్నోసార్లు చెప్పిన మంచి కథను తెలుసుకుందాం. స్వామి వివేకానంద గారు అంటారు, మా గురుదేవులు శ్రీరామకృష్ణులు ఎన్నోసార్లు చెప్పేవారు, శ్రద్ధ, నిజమైన శ్రద్ధ, నిజమైన విశ్వాసం, నిజమైన నమ్మకం చాలా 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 అరుదు నాయన. నిజమైన శ్రద్ధ విశ్వాసం ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు ఈ లోకంలో అంటే వివేకానంద స్వామీజీ అంటారు. ఆ నరేంద్రుడప్పుడు రామకృష్ణులతో అంటారు, స్వామి అలా ఎందుకంటారు? ఎంతోమంది, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది భగవంతుణ్ణి పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, జపతపాది సాధనలు అనుష్ఠిస్తున్నారు కదా, మరి వాళ్ళకి శ్రద్ధ లేదా, వాళ్ళకు విశ్వాసం లేదా అని మీరంటారా అని ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు శ్రీరామకృష్ణులు చెప్పిన ఉదాహరణము, కథ మనందరికీ నిజంగా నిజంగా మనము మారాలనుకుంటే, మన జీవితాలు ధన్యం కావాలనుకుంటే గొప్ప ప్రేరణ, గొప్ప మార్గదర్శనమిచ్చే కథ విందాం. శ్రీరామకృష్ణులు అంటారు నరేంద్రునితో, నాయనా, ఒక గదిలో లక్షల కోట్ల విలువ చేసే వజ్రాలు, వైఢూర్యాలు, మాణిక్యాలు, బంగారపు వస్తువులు, బంగారు ఆభరణాలు, సాక్షాత్తు బంగారమే, బిస్ బిస్కెట్లు అంటాం, బంగారము, వెండి, ఇవన్నీ ఒక గదిలో నిండుగా మెండుగా భద్రపరచబడి ఉన్నాయి, బాగా తాళం వేయబడ్డాయని తెలుసుకో అనుకో. పక్క గదిలోనే ఒక దొంగ, గజ దొంగ, ఏమిటి ఇట్లాంటి గొప్ప గొప్ప ఆస్తుపాస్తుల్ని, గొప్ప గొప్ప విషయ ధనవంతమైన వస్తువుల్ని దొంగలించే గజ దొంగ అంటాం కదా, ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ చోర్ ఉన్నాడు. ఏమిటి ఘరానా దొంగ అంటాం మనం. అంత బాగా చాకచక్యం, అదొక గొప్ప కళ, చోర కళ అంటారు. అరవై నాలుగు కళలో అదొకటంట. చోర కళలో నిపుణుడైన గజ దొంగ పక్కన గదిలో ఉన్నాడు అనుకుందాం అనుకో. ఎలాగో ఆ దొంగకు తెలిసిపోయింది, ఏమని? పక్క గదిలో కోట్ల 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 విలువ చేసే వజ్ర వైఢూర్యాలు, బంగారము, వెండి ఇవన్నీ ఉన్నాయి అని తెలిసింది. ఎలాగో ఇంటెలిజెన్స్ ద్వారా అనుకుందాం అనుకో. అప్పుడు ఆ దొంగ యొక్క మనస్థితి, మనోస్థితి ఎలా ఉంటుంది, స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంటుంది చెప్పు నాయన అంటారు శ్రీరామకృష్ణులు. దానికి నరేంద్రుడు సమాధానమిస్తాడు, స్వామి, ఆ దొంగకు నిద్ర పట్టదు. ఆ గదిని తాళం బ్రేక్ చేసి గోడ కూల్చియో తాళాన్ని తెరిచియో ఏదో ఒకటి చేసి ఎప్పుడు ఆ గదిలోకి చొరబడదామా, ఎప్పుడు ఆ వజ్రవైఢూర్యాల్ని తన సొంతం చేసుకుందామని ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు, తహతహలాడుతాడు. వాడికి నిద్ర పట్టదు, ఇక వేరే ఏ ఆలోచన రాదు. ఎప్పుడు ఆ వజ్ర వైఢూర్యాల్ని సంపాదిద్దామా, ఎత్తుకొని పోదామా, సొంతం చేసుకుందామా అనే ఆలోచనతో అతనికి నిద్ర పట్టదు. అతని థాట్స్ అన్నీ కూడా how to get the treasure, how to get that golden and diamonds అనే థాట్స్తో నిండి ఉంటాయంటే అప్పుడు శ్రీరామకృష్ణులు చెప్తారు, నాయన సేమ్ ఉదాహరణ మానవ జీవితానికి తీసుకో. మన హృదయంలోనే అనంతమైన ఆనందం, అనంతమైన శాంతి, అనంతమైన స్ఫూర్తి, అనంతమైన తృప్తి, సాటిస్ఫాక్షన్, ఫుల్ఫిల్మెంట్ అంటారు ఇంగ్లీష్లో. అనంతమైన ఆనందాన్ని, సత్యము, ధర్మము, శాంతి, సచ్చిదానంద స్వరూపుడు అనంతమైన భగవంతుడు హృదయ గుహలో, హృదయాంతరాళములో, హృదయ గర్భమందిరంలో, ఇదే ఒక గది అనుకుందాం, హృదయ గుహ అంటారు శాస్త్రాల్లో, వేదాల్లో. హృదయ గుహలో అనంతమైన భగవంతుడు నిండి ఉన్నాడు అని నిజంగా నిజంగా నిస్సంశయంగా ఎవరికైతే విశ్వాసం ఉందో, నమ్మకం ఉందో, ఆ దొంగకు ఎలాగైతే నమ్మకం ఉందో పక్కన గదిలో వజ్రవైఢూర్యాలు ఉన్నాయి, అందులో సందేహమే లేదు, ఎవరు చెప్పినా కాదనడు, ఉన్నాయి ఉన్నాయి, no doubt about it, hundred percent two hundred percent faith అంటాం కదా. అలా సంపూర్ణ విశ్వాసము, శ్రద్ధ, నాలోనే భగవంతుడున్నాడు, నాలోనే అనంతమైన ఆనందము, అనంతమైన శక్తి, అనంతమైన సామర్థ్యాన్నిచ్చే పరమాత్ముడు నెలకొని ఉన్నాడు అని ఎవరికైతే నిజంగా నోటితో కాదు, ఉపన్యాసాలతో కాదు, ప్రవచనాలతో కాదు, ఇతరులకు బోధించడానికి కాదు, తన హృదయాంతరాళంలో ఎవరైతే నమ్ముతాడో, విశ్వసిస్తాడో, శ్రద్ధ ఉంచుతాడో వాడు ఇంద్రియ భోగాలలో, కామినీ కాంచనాల సుఖాలలో మునిగి తేలుతాడా? ప్రాపంచికమైన వ్యర్థమైన సంభాషణలు, వ్యర్థమైన రాజకీయాలు, పనికిమాలిన చండాలమైన విషయాల్లో మనసు పెడతాడా? లేనే లేదు కదా. ఎప్పుడు ఈ అంతరాత్మలో నెలకొని ఉన్న భగవంతుణ్ణి పొందుదామా, అనంతమైన ఆనందాన్ని, సచ్చిదానంద సుఖాన్ని, ఆ బ్రహ్మానుభూతిని ఎప్పుడు పొందుదామా అనే తహతహలాడుతుంటాడు కదా. అతని జీవితమంతా ఆ పరమానందాన్ని, భగవదానందాన్ని పొందడానికే వినియోగిస్తాడు కదా. వ్యర్థమైన కామినీ కాంచనాల్లో, ఇంద్రియ భోగాలలో ఈ జీవితమంతా వ్యర్థం చేస్తాడా నాయన చెప్పు అంటే నరేంద్రుడు సాష్టాంగ ప్రణామాలు చేసి ఈరోజు ఒక గొప్ప లెసన్, గొప్ప ఉపదేశం, గొప్ప పాఠం నేర్చుకున్నాను గురుదేవుల నుంచి, అద్భుతమైన మానవ జన్మకు పరమార్థం నేర్చుకున్నాను అని చెప్పి ఎన్నో ఉపన్యాసాలలో అమెరికాలోను, ఇండియాలోను, భారతదేశంలోను ఈ ఉదాహరణ చెప్తారు. ఇటువంటి శ్రద్ధ, ఇటువంటి విశ్వాసం, మొక్కవోని విశ్వాసం అంటారు, చలించని విశ్వాసం మనకు కలగాలి, రావాలి. అటువంటి శ్రద్ధ, భక్తి, అచంచలమైన నిష్ఠ, విశ్వాసాన్ని ప్రసాదించమని భగవాన్ శ్రీరామకృష్ణుల్ని ప్రార్థింతుముగాక. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.